ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి జులై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ముఖ్యమైన మార్పులను, అద్భుతమైన అవకాశాలను, మరి కొన్ని జాగ్రత్తలు కూడా మోసుకొస్తున్నాయి. అయితే మేషరాశి వారు పడుతున్న కష్టాలకు, కన్నీళ్లకు కారణం ఏమిటో, గ్రహాల యొక్క స్థితిగతులు ఏమిటో మేము కష్టపడి వివరంగా విశ్లేషించి ఈ వీడియో అనేది చేయడం జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మేషరాశిలో ఉండే ఆ అగ్ని, ఆ ధైర్యం, ఆ ముందుకు వెళ్ళే తత్వం ఎలా ఉంది? ఈరోజు మనం ఈ జీవితంలో ప్రస్తుతం జరుగుతున్న ఒక అద్భుతమైన, ఒక గంభీరమైన ఘట్టం గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం జాతకం చెప్పడం కాదు, మన జీవితాన్ని మన చేతుల్లోకి ఎలా తీసుకోవాలో, మనకు ఎదురయ్యే సవాళ్ళను అవకాశాలుగా ఎలా మార్చుకోవాలో తెలుసుకునే ఒక ప్రయత్నం చేద్దాం. మీ జాతక చక్రంలో ప్రస్తుతం ఇద్దరు ఇద్దరు గురువులు మీరు తీర్చిదిద్దే పనిలో ఉన్నారు. ఒకరు కర్మకారకుడైన న్యాయమూర్తుడైన భగవానుడు, మరొక జ్ఞానానికి అదృష్టానికి ప్రతీక అయినప్పుడు బృహస్పతి మన గురు భగవానుడు. ఇద్దరు కలిసి మీ జీవితం అనే రథానికి రెండు వైపులా ఉండి దాన్ని సరైన మార్గంలో నడిపిస్తున్నాడు. ముందుగా మనం శనిదేవుడి గురించి మాట్లాడుకుందాం. ఆయన పేరు వినగానే చాలా మందిలో ఒక చిన్న భయం, ఒక ఆందోళన మొదలవుతాయి. ప్రస్తుతం మనకు ఈ రాశికి పన్నెండవ స్థానమైన వ్యయస్థానంలో మీనరాశిలో కూర్చున్నాడు. దీన్నే మనం ఏలినాటి శని మొదటి దశ అంటాం. అయ్యో, ఏలినాటి శని మొదలైందా, ఇక ఖర్చులే ఖర్చులు, కష్టాలే కష్టాలని చాలామంది అనుకుంటారు. కానీ ఒక్క క్షణం ఆగండి. శనిదేవుడు మన శత్రువు కాదు. ఆయన మనకు ఒక అత్యంత కఠినమైన, మన మంచి కోరే ఒక గురువు. ఒక శిల్పి ఒక బండరాయిని అందమైన శిల్పంగా మార్చడానికి ఉన్నితో ఎన్ని దెబ్బలు కొడతాడు. శనిదేవుడు కూడా మన జీవితంలోని అనవసరమైన పనికిరాని విషయాలు చెక్కి పడేసి మనల్ని ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా తీర్చిదిద్దడానికి ఒక పరీక్షలు పెడతాడు. పన్నెండో ఇల్లు అంటే ఖర్చు, నష్టాలు, ఎదురులేమి, ఒంటరితనం, విదేశీ ప్రయాణాలు, ఆధ్యాత్మికత. శని ఇక్కడ కూర్చొని ఏం చేస్తాడంటే ముందుగా మీ ఖర్చుల మీద ఒక కన్ను వేస్తాడు. ఇప్పటి వరకు మీకు అనవసరంగా ఆడంబరాల కోసం చేసిన ఖర్చులకు ఇప్పుడు అడ్డుకట్ట వేస్తాడు. డబ్బు విలువ ఏంటో మీకు పాఠంలా నేర్పిస్తాడు. మీ ఖర్చులను పెరుగుతాయి నిజమే, కానీ ఆ ఖర్చులు ఆసుపత్రుల కోసమో కోట్ల కోసమో కాకుండా ఒక మంచి ఇంటిని కట్టుకోవడానికో, పిల్లల చదువుల కోసము, విదేశాలకు వెళ్ళడం కోసము, లేదా ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం అయ్యేలా చూస్తాడు. అంటే మీ శక్తిని, మీ డబ్బును సరైన మార్గంలో ఖర్చు పెట్టించడం ఆయన ఉద్దేశం. నిద్ర పట్టకపోవచ్చు, కానీ అది భయంతో కాదు, మీ భవిష్యత్తు గురించి, మీ కెరియర్ గురించి మీరు చేసే తీవ్రమైన ఆలోచన వల్ల. మిమ్మల్ని మీరు పునర్పరిశీలించుకునే సమయం ఇది. నేను ఎవరు, నా లక్ష్యం ఏంటి, నేను సరైన మార్గంలో వెళ్తున్నానా అనే ప్రశ్నలు మిమ్మల్ని మీరు వేసుకునేలా చేస్తారు. ఇది ఒక రకంగా మిమ్మల్ని మీకు పరిచయం చేసే కాలం. ఇప్పుడు ఆయన చూపుల గురించి మాట్లాడుకుందాం. శనిదేవుడు కూర్చున్న చోట కన్నా చూసే చోటు చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఆయన తన మూడో ప్రతీక దృష్టితో మీ రెండవ స్థానమైన ధన కుటుంబ స్థానాన్ని వృషభ రాశి నుంచి చూస్తున్నాడు. రెండో ఇల్లు అంటే డబ్బు, మాట, కుటుంబం.
చూడటం వల్ల జాగ్రత్తగా లెక్క ప్రకారం ఉండడం నేర్చుకుంటారు. ప్రతి రూపాయి విలువ తెలుస్తుంది. ప్రతి నిమిషంలో నియంత్రిస్తాడు. ఇప్పటిదాకా మీరు ఆవేశంలో ఆలోచించకుండా మాట్లాడకుండా దాన్ని ఇప్పుడు ప్రతి మాటను ఆచితూచి మాట్లాడడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మీ మాట వల్ల కుటుంబంలో సమస్యలు రాకుండా కాపాడుకోవడం ఆయన ఉద్దేశం. కుటుంబ సభ్యులతో మీ బంధం మరింత బాధ్యతాయుతంగా మారుతుంది. ఇది కష్టంలా అనిపించిన భవిష్యత్తులో మీ కుటుంబ బంధాలు, మీ ఆర్థిక స్థితి పటిష్టంగా ఉండడానికి శని వేస్తున్న పునాది ఇది. ఇక ఆయన ఏడో దృష్టి మీ ఆరో స్థానమైన రోగ రుణ శత్రుస్థానమైన కన్యారాశి మీద పడుతుంది. ఇది వినడానికి భయంగా ఉన్న మేషరాశి వారికి ఇది ఒక అద్భుతమైన వరం. జ్యోతిష శాస్త్రంలో దీన్నే విపరీత రాజయోగం అంటారు. అంటే మీ శత్రువును మీ ముందు నిలబడలేరు, మీ పోటీదారులుగా మీతో పోటీ పడలేరు. మీరు మీ కష్టపడి తత్వంతో, మీ నిజాయితీతో అందరినీ అధిగమిస్తారు. పాత అప్పులు తీర్చడానికి మార్గాలు దొరుకుతాయి. అనారోగ్యాలున్న వాటిని జయించే శక్తి, సర్వైన వైద్యం చేయించుకోవాలనే క్రమశిక్షణ శని మీకు ఇస్తాడు. మీ రోజువారీ జీవితంలో, మీ ఉద్యోగంలో ఒక డిసిప్లిన్ వస్తుంది. ఇప్పటిదాకా వాయిదా వేసిన పనులన్నీ కూడా ఒక చకచకా పూర్తి చేస్తారు. శనిదేవుడు మిమ్మల్ని ఒక యోధుడిగా మారుస్తాడు. మీ శత్రువులని మీరు జయించేలా చేస్తాడు. ఇక ఆయన పదో దృష్టి అత్యంత కర్మ ఫలదారైన తొమ్మిదవ స్థానమైన భాగ్యస్థానంలో మీ ధనుసు రాశి మీద పడుతుంది. తొమ్మిదో ఇల్లు అంటే అదృష్టం, తండ్రి, గురువులు, ఉన్నత విద్య, దూర ప్రయాణాలు. శని ఇక్కడికి చూడడం వల్ల ఏం జరుగుతుందంటే, నాయన అదృష్టం అనేది ఊరికే రాదు, కష్టపడితేనే వస్తుందని ఆయన మీకు స్పష్టంగా చెప్తున్నాడు. ఇప్పటిదాకా మీరు అదృష్టాన్ని నమ్ముకొని కొన్ని పనులు చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మీ కష్టాన్ని, మీ శ్రమను మాత్రమే నమ్ముకునేలా చేస్తాడు. మీ కర్మ ఫలాన్ని మీకు అందించే బాధ్యత ఆయన తీసుకుంటాడు. తండ్రితో సంబంధాలు మరింత బాధ్యతాయుతంగా మారుతాయి. ఆయన ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకుంటారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారు చాలా కష్టపడాల్సి వస్తుంది. కానీ ఆ కష్టం వృధా పోదు, మీకు బలమైన జ్ఞానాన్ని అందిస్తుంది. ఇలా శనిదేవుడు ఒకవైపు మిమ్మల్ని కఠినమైన శిక్షతో, బాధ్యతలతో, నిజాయితీతో తీర్చిదిద్దుతుంటే, మరోవైపు దేవతల గురువైన బృహస్పతి మీకు అండగా నిలబడడానికి వచ్చాడు. ఆయన మీ మూడో స్థానమైన ధైర్య పరాక్రమ స్థానంలో మిథున రాశిలో కూర్చున్నాడు. శని పన్నెండో ఇంట్లో ఉండటం మీలో ఆందోళన నింపుతుంది. గురువు మీ మూడో ఇంట్లో ఉండి భయపడకు, నేనున్నాను, మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తున్నాను అని భరోసా ఇస్తున్నాడు. మూడో ఇల్లు అంటే ధైర్యం, కమ్యూనికేషన్, రైటింగ్, మీడియా, మార్కెటింగ్, చిన్న ప్రయాణాలు, తోబుట్టువులు. గురువు ఇక్కడ ఉండడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీ మాటల్లో ఒక నాలెడ్జి, ఒక ఆకర్షణ వస్తాయి. మీరు నలుగురిలో మాట్లాడడానికి, మీ ఆలోచనలు పంచుకోవడానికి భయపడరు. రాయడం, బోధించడం, మార్కెటింగ్ వంటి రంగాల్లో ఉన్నవారికి ఇది ఒక సువర్ణ అవకాశం. మీ తమ్ముళ్ళు, చెల్లెలతో బంధం మెరుగుపడుతుంది. వారి నుంచి మీరు సహాయం అందుతుంది. శని మిమ్మల్ని లోపలికి చూసుకోమంటే గురువు మిమ్మల్ని బయట ప్రపంచంతో ఎలా మెలగాలో నేర్పిస్తున్నాడు. ఇప్పుడు గురువు గారి దివ్యమైన చూపుల గురించి మాట్లాడుకుందాం. ఆయన తన ఐదో దృష్టితో మీ ఏడవ స్థానమైన వివాహ భాగస్వామితో స్థానానితో రాశిని చూస్తున్నాడు. ఏడో ఇల్లు అంటే మీ జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, సమాజంలో మీకున్న గుర్తింపు. గురువుగారి ఈ చూపు ఒక అమృతపు జల్లు లాంటిది. పెళ్లి కాని వారికి వివాహ యోగం బలంగా కలుగుతుంది. మంచి సంబంధాలు వస్తాయి. ఇప్పటికే పెళ్ళైన వాళ్ళ మధ్య అన్యోన్యత పెరుగుతుంది. చిన్న చిన్న గొడవలున్నా వాటిని సామరస్యంగా పరిష్కరించుకునే జ్ఞానం గురువు మీకు ఇస్తాడు. వ్యాపారంలో కొత్త భాగస్వామి దొరుకుతారు. మీ వ్యాపారం విస్తరిస్తుంది. సమాజంలో మీ పేరు ప్రతిష్ట పెరుగుతాయి. చూడండి, ఇంత అద్భుతమైన బ్యాలెన్స్. శని ఒకవైపు ఖర్చులు పెంచుతుంటే గురువు మరొక వైపు వ్యాపారం ద్వారా, భాగస్వామ్యాల ద్వారా మీ లాభాలు వచ్చే దారులు చూపిస్తాడు. ఇక గురువు ఏడో దృష్టి మీ తొమ్మిదో స్థానమైన భాగ్యస్థానాన్ని భవిష్య ధనుసు రాశి చూస్తున్నాడు. ఇక్కడే అసలైన మ్యాజిక్ ఉంది. ఇందాక మనం మాట్లాడుకున్నాం, ఇదే భాగ్యస్థానాన్ని శనిదేవుడు కూడా తమ పదో దృష్టితో చూస్తున్నాడని. ఒక ఇంటిని ఇద్దరు గురువులు, ఒకరు కర్మ గురువు, మరొకరు జనాల గురువు చూడడం అనేది మీ జీవితంలో ఒక అపూర్వమైన పరివాత్మక విపర్తకం. దీన్ని చూసి మీరు భయపడకూడదు. దీన్ని అర్థం చేసుకొని సద్వినియోగం చేసుకోవాలి. శని ఏమంటున్నాడంటే కష్టపడు, నిజాయితీగా ఉండు, అప్పుడే అదృష్టం వరిస్తుంది అంటున్నాడు. గురువు ఏమంటున్నాడంటే నువ్వు కష్టపడు, నీకు అండగా నేనున్నాను, నీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని, అదృష్టాన్ని నేను అందిస్తాను అంటున్నాడు. శని మిమ్మల్ని ఒక కఠినమైన దారిలో నడిపిస్తే గురువు ఆ దారిలో వెలుగు చూపించే దీపంలా ఉంటాడు. శని పరీక్ష పెడితే ఆ పరీక్ష రాయడానికి కావలసిన నాలెడ్జిని, తెలివితేటల్ని గురువు అందిస్తాడు. ఉన్నత విద్య కోసం, విదేశీ ప్రయాణాల కోసం మీరు చేసే ప్రయత్నాలకు శని కొన్ని అడ్డంకులను కల్పించిన వాటిని దాటే ఉపాయాన్ని, శక్తిని గురువు మీకు ఇస్తాడు. మీ తండ్రితో, మీ గురువులతో మీకున్న బంధం మరింత బలపడుతుంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతున్న సమయం. చివరిగా గురువుగారి తొమ్మిదవ దివ్య దృష్టితో మీ పదకొండో స్థానమైన లాభస్థానమైన కుంభరాశి మీద పడుతుంది. పదకొండో ఇల్లు అంటే లాభాలు, పెద్ద స్నేహితులు, కోరికలు నెరవేరడం. గురువుగారి ఈ చూపు ఒక వరం లాంటిది. ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీరు మూడో ఇంట్లో ఉండి ధైర్యంగా ప్రయత్నాలు చేస్తున్నా దానికి ప్రయత్నానికి మీ లాభాలను అందిస్తున్నాం, మీ కోరికలు నెరవేరుస్తున్నారు అని చెప్తున్నారు. మీ కొత్త స్నేహితులు పరిచయం అవుతారు. వారు పలుకుబడి కలిగిన వారై ఉండి మీకు సహాయం చేస్తారు. మీ అన్నగారి నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీరు ఎప్పటి నుంచో నెరవేరాలని కోరుకుంటున్న కోరికలు ఈ సమయంలో నెరవేరుతాయి. మీరు ఏ పని చేసినా దాని నుండి ఆర్థిక లాభం పొందుతారు. శని మిమ్మల్ని పొదుపు చేయమని చెప్తుంటే గురువు మీకు లాభాలు వచ్చే మార్గాలను పెంచుతున్నాడు. ఇప్పుడు మీరు చెప్పండి, ఇది భయపడవలసిన సమయమా, లేకపోతే మీ జీవితాన్ని ఒక కొత్త శిఖరానికి తీసుకెళ్లే సమయమా? శని అనే శిల్పి మిమ్మల్ని చెక్కుతుంటే గురువు అనే గురువు మీకు నాలెడ్జిని పంచుతున్నాడు. శని మిమ్మల్ని భూమి మీద వాస్తవంలో నిలబెడుతుంటే గురువు మీకు ఆకాశం అంత అవకాశాలను చూపిస్తున్నాడు. ఇది మీ జీవితానికి ఒక బలమైన పునాది వేసుకునే కాలం. ఈ సమయంలో మీరు నేర్చుకునే పాఠాలు, గురు సం మీరు సంపాదించుకునే క్రమశిక్షణ, మీరు పొందే నాలెడ్జి ఇవి రాబోయే ముప్పై ఏళ్ల పాటు మీ జీవితాన్ని నడిపిస్తాయి. కాబట్టి ఆందోళన పక్కన పెట్టండి. ప్రతిరోజు ధైర్యంగా ముందడుగు వేయండి. శనిదేవుడికి నచ్చే నిజాయితీని, కష్టపడే తత్వాన్ని, సేవను అలవర్చుకోండి. గురు భగవానుడికి ఇష్టమైన నాలెడ్జిని సంపాదించండి. పెద్దలను గౌరవించండి. ఈ ఇద్దరు గురువుల ఆశీర్వాదంతో మీ జీవితం అనే రథాన్ని మీరే సార్థకంగా నడిపించండి. విజయం, కీర్తి, గౌరవం అన్నీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి.
మీరు మేషరాశి వారు మీలో ఉన్నది అగ్ని. అగ్నిని ఆరిపోనివ్వకండి, దాన్ని జ్ఞానం అనే జ్యోతిగా వెలిగించండి. మీకు అంతా మంచి జరుగుతుంది. రాబోయే ఈ నాలుగు రోజులు అంటే జూలై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో మీ జీవితంలో కొన్ని కొత్త రంగులు నింపడానికి, కొన్ని కొత్త పాఠాలు నేర్పించడానికి గ్రహాలు సిద్ధంగా ఉన్నాయి. గుర్తుంచుకోండి, గ్రహాలు మనల్ని భయపెట్టడానికి రావు, మనకు దారి చూపించడానికి వస్తాయి. మన చేతిలో ఉన్న ధైర్యం అనే దీపంతో ఆ దారిలో నడవడమే మన పని. మీ రాశి అంటేనే అగ్నితత్వం, పౌరుషం, ముందు నడిపించే తత్వం. ఆ అద్భుతమైన శక్తిని ఈ రోజుల్లో ఎలా వాడుకోవాలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూలై ఇరవై ఏడో తేదీన ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీ మనసు మిమ్మల్ని ఇటువైపు లాగుతుంది. ఆఫీసులో ఉన్న, వ్యాపారంలో ఉన్న మీ ఆలోచనలన్నీ ఎన్ ఎప్పుడు ఇంటికి వెళ్దామా, ప్రశాంతంగా కూర్చుంటామా అన్నట్టుగా ఉంటాయి. ఎందుకంటే మీ సుఖానికి ఆనందానికి సంబంధించిన నాలుగో ఇంట్లో సూర్యుడు, చంద్రుడు, బుధుడు ముగ్గురు కలిసి కూర్చున్నారు. ఇది మీలో భావోద్వేగాలను పెంచుతుంది. ముఖ్యంగా అమ్మవారితో మీ అనుబంధం ఇప్పుడు చాలా బాగా ఉంటుంది. వీలైతే ఆమెతో కాసేపు సమయం గడపండి. ఆమె బాగోగులు కనుక్కోండి. ఆమె చెప్పే ఒక మాట మా ధైర్యాన్ని ఇస్తుంది. కుటుంబంతో కలిసి భోజనం చేయడం, పాత జ్ఞాపకాలను నెమరు వేసుకోవడం వంటివి నీకు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. అయితే ఇదే సమయంలో ఉద్యోగంలో ఉన్న వారికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మనసు ఇంటి మీద ఉండడం వల్ల పని మీద ఏకాగ్రత కొంచెం తగ్గే అవకాశం ఉంది. మీపై అధికారులతో మాట్లాడేటప్పుడు మీ మాటలు తెలియకుండానే అధికారం గమనించవచ్చు. మీరు చెప్పింది కరెక్ట్ అని ధోరణి కాకుండా ఇలా చేస్తే బాగుంటుంది సౌమ్యంగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఇక డబ్బు విషయానికి వస్తే మీ రెండో ఇంట్లో శుక్రుడు మీకు అద్భుతమైన యోగాన్ని ఇస్తున్నాడు. మీ మాధుర్యమైన మాటలతో పనులు చక్కగా పెట్టుకోగలుగుతారు. కుటుంబం కోసం, ఇంటి అవసరాల కోసం సంతోషంగా ఖర్చు చేస్తారు. వాహనాలు లేదా ఆస్తుల కొనుగోలుకు సంబంధించిన చర్చలు ముందుకు సాగుతాయి. ఇక భార్యాభర్తలు, ప్రేమికులు ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. బయట హడావిడి కన్నా కూడా ఇంట్లో ప్రశాంతంగా గడపడానికి ఇష్టపడతారు. విద్యార్థులు కూడా ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటేనే చదువు మీద దృష్టి పెట్టగలుగుతారు. ఆరోగ్య విషయంలో పెద్దగా ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటేనే చదువు మీద దృష్టి పెట్టగలుగుతారు. ఆరోగ్య విషయంలో పెద్దగా ఇబ్బందులు లేకపోయినా మానసిక ఆందోళన చాలా ఛాతీలో కొంచెం అసౌకర్యంగా అనిపించవచ్చు. జాగ్రత్త. ఇక జూలై ఇరవై ఏడో తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రోజు మొదటి భాగం అంతా ముందు రోజులాగానే గడిచిన తర్వాత నాలుగు గంటల తర్వాత మీరు ఒక ఒక్కసారిగా శక్తి ప్రవహించినట్టు అవుతుంది. మీ దృష్టి అంతా ఇల్లు, బాధ్యతల నుంచి మీ పిల్లలు, మీ ప్రేమ వ్యవహారాలు, మీ సృజనాత్మకత వైపు మళ్ళుతుంది. ఎందుకంటే చంద్రుడు మీ ఐదో ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అక్కడ అప్పటికే ఉన్న కుజుడు కేతువులతో కలుస్తాడు. ఇది చాలా శక్తివంతమైన కలయిక. మీలో దాగి ఉన్నటువంటి టాలెంట్ ఒక్కసారిగా బయటకు వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారు ఈ రొటీన్ పని నా వల్ల కాదు, ఏదైనా కొత్తగా చేసి చూపించాలని బలంగా అనుకుంటారు. మీ ఆలోచనలకు, మీ ధైర్యానికి మంచి గుర్తింపు వస్తుంది.
వ్యాపారస్తులు కూడా తమ వ్యాపారంలో ఏదైనా కొత్త ధనం తీసుకురావాలని ప్రయత్నం చేస్తారు. అయితే ఈ గ్రహాల కదలిక ఒక కత్తికి రెండు వైపుల పదును లాంటిది. ఒకవైపు ఇది మీకు అపారమైన ధైర్యాన్ని, సృజనాత్మకతను ఇస్తే, మరోవైపు మీలో పని తొందరపాటును, మొండితనాన్ని పెంచుతుంది. ముందుగా మీ పిల్లలతో, మీ ప్రేమికులతో, మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు మీ ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. చిన్న మాట కూడా పెద్దదిగా స్పందించే అవకాశం ఉంది. మీ ప్రేమను గొడవలతో పాడు చేసుకోకండి. దయచేసి మీ ఆహాన్ని పక్కన పెట్టి అవతల వారు చెప్పేది కూడా ఓపికగా వినండి. డబ్బు విషయంలో మీ ప్రయత్నాల ద్వారా, మీ తెలివితేటల ద్వారా సంపాదన పెరుగుతుంది. కానీ అదే సమయంలో స్పెక్యులేషన్స్, స్టాక్ మార్కెట్ల వంటి వాటిలో పెట్టుబడులు పెట్టడానికి ఇది అసలు మంచి రోజు కాదు. కేతు మీ అంచనాలను తలకిందులు చేయగలడు. ఆరోగ్య విషయంలో కడుపులో మంట, ఎసిడిటీ వంటి సమస్యలు రావచ్చు. ఆహార విషయంలో జాగ్రత్త. విద్యార్థులకు మాత్రం ఇది అద్భుతమైన రోజు. మీ తెలివితేటలు తారస్థాయిలో ఉంటాయి. కష్టమైన పాఠాలను కూడా ఇట్టే పట్టేస్తారు. ఇక ఈ ఇరవై ఎనిమిది ఏ విధంగా ఉంటుందో, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజులు, ఈ రెండు రోజులు కూడా మీకు మీ ఇంట్లో మీ పూర్తి శక్తి ఐదో ఇంట్లో కేంద్రీకృతమై ఉంటుంది. మీ ఆలోచనలు, మీ పనులు, మీ మాటలు అన్నీ చాలా పదనుగా, ధైర్యంగా ఉంటాయి. మీరు ఏ రంగంలో ఉన్నా మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకోవాలని తపన పడతారు. దాన్ని సాధించి తీరుతారు. ఉద్యోగంలో మీ నాయకత్వ లక్షణాలు అందరినీ ఆకట్టుకుంటాయి. కొత్త ప్రాజెక్టులు, కొత్త బాధ్యతలు మీకోసం ఎదురు చూస్తుంటాయి. నేను చేయగలను అనే ఆత్మవిశ్వాసంతో ముందుకు దూసుకెళ్తారు. వ్యాపారస్తులు కూడా తమ వ్యాపారంలో కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. మార్కెటింగ్లో, ప్రచారంలో కొత్త పద్ధతులను ప్రవేశిస్తారు. మీ సృజనాత్మకత మీ వ్యాపారానికి పెట్టుబడిగా మారుతుంది. వీటినన్నిటికీ మించి మీ లాభస్థానమైన పదకొండో ఇంట్లో ఉన్న రాహువు మీకు ఒక వరంలా మారుతాడు. మీరు ఊహించని మార్గాల నుండి డబ్బు వచ్చి పడుతుంది. మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న కోరికలు నెరవేరుతాయి. స్నేహితుల వల్ల, పెద్దల వల్ల అద్భుతమైన సహాయం అందుతుంది. సమాజంలో మీ పలుకుబడి పెరుగుతుంది. అయితే ఇక్కడే ఒక చిన్న వెలుక ఉంది. మీ పన్నెండో ఇంట్లో శనిదేవుడు కూర్చొని మీ ఖర్చులను గమనిస్తూ ఉంటాడు. వచ్చిన డబ్బుకు వచ్చినట్టు పిల్లల కోసం, వినోదం కోసం, సరదాల కోసం ఖర్చు అయిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రాహు ఇచ్చే లాభాలను అందుకుంటూనే శని చెప్పే పొదుపు పాఠాన్ని కూడా నేర్చుకోవడం చాలా ముఖ్యం. అనవసరమైన ఆడంబరాలు పోకుండా డబ్బును జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఆర్థికంగా మీకు తిరుగుండదు. ఈ రెండు రోజులు ప్రేమ, పెళ్లి విషయాల్లో జా చాలా ఉద్వేగభరితంగా ఉంటాయి. మీలో రొమాన్స్, ఆకర్షణ పెరుగుతాయి. మీ భాగస్వామిని సంతోష పెట్టడానికి ఏమైనా చేస్తారు. కానీ అదే సమయంలో మీలో కొంచెం ఆధిపత్య ధోరణి, అనుమానాలు కూడా తలెత్తవచ్చు. మీలో ప్రేమలో మీరు కన్నా అనుకున్న పెల్వ మీ భాగస్వామి మనసును గెలుచుకోవడానికి ప్రయత్నం చేయండి. వారి మీద గెలవడానికి కాదు. అప్పుడు మీ బంధం మరింత అందంగా తయారవుతుంది. విద్యార్థులు ఈ రెండు రోజుల్ని బంగారంగా మార్చుకోవాలి. మీ ఏకాగ్రత, మీ గ్రహణ శక్తి అద్భుతంగా ఉంటాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి ఇది సరైన సమయం.
మొత్తం మీద మేష రాశి వారికి ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం. సుఖం, ప్రేమ, ధైర్యం, లాభం, ఖర్చు ఇలా అన్ని కలగలిసిన ఒక అద్భుతమైన ప్రయాణం ఇది. మీ కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకొని మీలో ఉన్న అపారమైన శక్తిని, తెలివిని, సృజనాత్మకతను సరైన మార్గంలో పెట్టండి. కుటుంబానికి ప్రేమను పంచండి. ఉద్యోగంలో ధైర్యం చూపండి. వ్యాపారంలో కొత్తదనాన్ని నింపండి. విజయం తప్పకుండా మీ పాదాల చెంతకు వస్తుంది. మీలో ఉన్న అగ్నిని ఆర్పోనివ్వకండి. అది మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేర్చే జ్యోతిగా మార్చుకోండి. మేషరాశి వారు ఈ గ్రహ సంచారాల దృష్ట్యా కూడా కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల మనశ్శాంతి, పనిలో అనుకూలత కలుగుతుంది. ముందుగా మీలో ఈ మధ్య కొంచెం కోపం, చిరాకు, ఆవేశం ఎక్కువగా ఉన్నాయని అనిపిస్తుందా? చిన్న మాట కూడా మనసు నొచ్చుకోవడం, ఎదుటి వారి మీద అరిచేయడం లాంటివి జరుగుతున్నాయా? దీనికి కారణం మీ రాశినాథుడైన కుజుడు కేతువుతో కలిసి ఉండడమే. అయితే కంగారు పడకండి, మన చేతుల్లోనే ఒక అద్భుతమైన పరిష్కారం ఉంది. మీలో ఉన్న ఆ శక్తిని, ఆ కోపాన్ని ఒక మంచి దారిలో పెట్టడానికి మనందరికీ తెలిసిన ఒకే ఒక దేవుడు ఉన్నాడు. ఆయనే ఆంజనేయ స్వామి. మీరు చేయాల్సిందల్లా రోజు ఉదయం స్నానం చేశాక ఒక ఐదు నిమిషాలు కేటాయించి హనుమాన్ చాలీసా చదవండి. ఒకవేళ అది కష్టం అనిపిస్తే కనీసం శ్రీరామ జయరామ జయ జయరామ అని ఒక పదకొండు సార్లు మనసులో తలుచుకోండి. ప్రతి మంగళవారం లేదా శనివారం వీలైతే దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఒక ప్రదక్షిణ చేసిరండి. నమ్మండి, మీలో ఉన్న అనవసరమైన ఆవేశం తగ్గి అతి స్థాయి ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. మీ మాటలు, చేతుల్లో ఒక స్పష్టత వస్తుంది. ఇక రెండవది, మన కుటుంబం, మన ప్రశాంతత సంబంధించిన సూర్యుడు మీ సుఖస్థానంలో ఉండడం వల్ల ఇంట్లో కొన్నిసార్లు మన మాట నెగ్గాలని ధోరణి పెరుగుతుంది. దీనివల్ల ఇంట్లో బాగా చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. చాలా సులభమైన పరిష్కారం ఉంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక సూర్యుడికి ఒక చెంబడు నీళ్లు అర్ఘ్యం ఇవ్వండి. అలా నీళ్లు వదులుతూ ఓం సూర్యాయ నమః అని అనుకుంటే చాలు, ఓం నీలో ఉన్న ఆహారాన్ని తగ్గించి ప్రశాంతమైన వాతావరణాన్ని తీసుకొస్తుంది. అలాగే మీకు ఏలినాటి శని ప్రభావం కూడా మొదలైంది కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. శనిదేవుడిని శాంతింప చేయడానికి అత్యుత్తమ మార్గం సేవ చేయడం. ప్రతి శనివారం మీకు తోచినంతలో, అంటే ఒక నలుగురికి అన్నం పెట్టడం కానీ, లేదా అవసరంలో ఉన్నవారికి పాత బట్టలు దానం చేయడం కానీ చేయండి. వీలైతే కాకులకు కాస్త అన్నం పెట్టండి. శనిదేవుడు సేవ చేసే వాళ్ళని చూసి ఎప్పుడు సంతోషిస్తాడు, కష్టాలు తగ్గిస్తాడు. చివరగా ఇవన్నీ చేస్తూనే మీ మనసు ఎప్పుడు ప్రశాంతంగా, పాజిటివ్గా ఉండడానికి ఒక చిన్న చిట్కా. మీకు సమయం దొరికినప్పుడల్లా, అంటే బస్సులో వెళ్తున్నప్పుడు లేదా రాత్రి పడుకునే ముందు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకోండి. శివుడు లయకారకుడు, అన్ని గ్రహాలకు అధిపతి. ఆయన తలుచుకోవడం వల్ల మనసులోని అనవసరమైన భయాలు, ఆందోళన తొలగిపోయి ఒక తెలియని ధైర్యం వస్తుంది. గుర్తుంచుకోండి, ఈ పరిహారాలు అంటే ఏవో మంత్రదండాలు కాదు. మన మనసును, మన ఆలోచనలను ఒక క్రమ పద్ధతిలో పెట్టడానికి, మనలోని పాజిటివ్ శక్తిని పెంచుకోవడానికి ఉపయోగపడే సాధనాలు. మీ సహజమైన ధైర్యానికి కొంచెం దైవభక్తిని, సేవను జోడిస్తే చాలు, మీకు తిరిగి ఉండదు. అంతా మంచి జరుగుతుంది. మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా.
కాబట్టి మేషరాశి వారికి మీకైతే మీకు అంత మంచి జరగాలంటే దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్నట్లయితే ఈ అంతా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఏదైనా సరే బలంగా చేయాలి. బలంగా చేసుకుంటే ధైర్యానికి ఒక మంచి గుర్తింపు అయితే వస్తుంది. మీరు ధైర్యంగా చేసుకుంటే మీరు ఏదంటేనైనా సరే మీరు మీలో మంచి గుర్తింపు వస్తుంది మీకు. అలాగే మీ పిల్లలతో కానీ, మీ ప్రేమికులతో కానీ, మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు కూడా మీకు ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. చిన్న మాట కూడా పెద్దగా స్పందించే అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్రేమలతో గొడవలతో పాడు చేసుకోకుండా మంచి దైవారాధన చేసుకుని దైవారాధన చేసుకున్నట్లయితే మీరు ఆహార విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. మీకు విద్యార్థులకి చాలా అద్భుతమైన రోజు కాబట్టి మీరు కష్టమైన పాఠాలు కూడా ఇట్లా పట్టేస్తారు. ఇంకా దేవుడు మిమ్మల్ని ఒక యోధుడిలాగా మార్చేస్తాడు. మీ శత్రువులు మిమ్మల్ని జయించేలా చేస్తాడు. ఆయన మీకు ఎంతంత ఎంత కర్మ ఉన్నా సరే ఆ కర్మాన్ని అయినా సరే తొలగి చేసేస్తాడు. కాబట్టి అదృష్టం కలిసి వస్తుంది. చాలా ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వాళ్ళు చాలా ప్రయత్నం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ ప్రయత్నం కూడా ఈజీగా అయిపోతుంది. మీకు కఠినమైన కరి పరీక్షలు కూడా సరే మీరు బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దేవతల గురువైన బృహస్పతి మీకు అండగా నిలబడడానికి వచ్చాడు. కాబట్టి ఆయన మేము మూడో స్థానమైన ధైర్య పరాక్రమ స్థానంలో మిథున రాశిలో కూర్చున్నాడు. కాబట్టి మీకు అంతా కూడా మంచి జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. దైవారాధన చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.